సినీ ఇండస్ట్రీ ఒక అందమైన రంగుల ప్రపంచం. ఎప్పుడు ఎవరికి అదృష్టం వరిస్తుందో, ఎప్పుడు ఎవరి పరిస్థితి దారుణంగా మారుతుందో చెప్పటం కష్టం. అందుకే చాలా మంది ఆర్టిస్టులు దీపం ఉండగానే ఇంటిని చక్కబెట్టుకుంటున్నారు. సినిమాల్లో వరుసగా అవకాశాలు వస్తున్న సమయంలోనే బాగా ఆస్తులను కూడబెట్టుకోవడమో, పలు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడమో చేస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. కొందరి పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. ఇండస్ట్రీలో అవకాశాలు రాకపోవటంతో ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు అనారోగ్య సమస్యలతో పోరాడుతూ కన్నుమూసిందో నటి. ఆమె ఎవరో కాదు, యాక్టర్ వాహిని అలియాస్ పద్మక్క. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు వాహిని. ఒక్కో సినిమాతో తన నటనతో ప్రేక్షకులను అలరించిన నటి వాహిని రొమ్ము క్యాన్సర్ బారిన పడ్డారు. గత కొన్ని నెలలుగా బ్రెస్ట్ క్యాన్సర్కి చికిత్స పొందారు. కానీ పరిస్థితి చేయిదాటిపోయింది. మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయ్యాయి. దీంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందించారు. అయినా పరిస్థితి విషమించటంతో తన స్వస్థలమైన విజయనగరంలో ఫిబ్రవరి 4, 2026న కన్నుమూశారు. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ సంతాపం తెలుపుతూ ఆమె గురించి నెట్లో తెగ వెతికేస్తున్నారు. వాహిని బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే 1978లో విజయనగరంలో జన్మించిన వాహిని సినీ పరిశ్రమలో జయవాహినిగా పేరు తెచ్చుకున్నారు. చిన్న పాత్రలతో సినీ ప్రయాణాన్ని మొదలుపెట్టిన ఆమె తెలుగు, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించారు. నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలను పోషించటంలో ఆమె దిట్ట. విలన్ పాత్రలతో ప్రేక్షకులను భయపెడుతూనే మెప్పించారు. సినిమాల కంటే టీవీ సీరియల్స్ లోనే ఆమెకు విపరీతమైన క్రేజ్ లభించింది. ఎన్నో హిట్ సీరియల్స్లలో కీలక పాత్రలు పోషించి ఇంటింటికి చేరువయ్యారు. 2019లో వచ్చిన రఘుపతి వెంకయ్యనాయుడు చిత్రంలో వికే నరేష్ సరసన నటించారు. ఆమె చివరిగా కనిపించింది బహిర్భూమి అనే మూవీలో. వాహిని గత కొన్నేళ్లుగా రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నారు. దాంతో నటనకు దూరమయ్యారు. ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి తెలియచేస్తూ నటి కరాటే కళ్యాణి ఓ పోస్టు పెట్టడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వాహిని తనకు చిన్నప్పటి నుంచి తెలుసని, విజయనగరంలో ఆమె ఇంటి పక్కనే ఉండేవారమని కళ్యాణి తెలిపారు. ఎన్నో పాత్రలు చేసినా జీవన్మరణ యుద్ధంలో ఉన్న వాహినికి మన సహాయం అత్యవసరమన్నారు. అయితే క్యాన్సర్ మహమ్మారి వాహినిని శారీరకంగానే కాకుండా ఆర్థికంగానూ దెబ్బతీసింది. ఆమె చికిత్స కోసం కుటుంబం చాలా ఇబ్బందులు పడింది. ఈ విషయం తెలిసిన కరాటే కళ్యాణి ముందడుగు వేసి సోషల్ మీడియా ద్వారా సహాయం కోరారు. దీనికి స్పందించిన పలువురు సినీ నటులు, దాతలు ఆర్థిక సాయం అందించారు. అయినప్పటికీ క్యాన్సర్ నాలుగో దశకు చేరుకోవటంతో వైద్యులు కూడా చేతులెత్తేశారు. చివరి రోజులను తన సొంత ఊరిలో గడపాలని ఆమెను విజయనగరం తీసుకురాగా అక్కడే ఆమె ప్రాణాలు విడిచారు. వాహిని కన్నుమూశారని నటి కరాటే కళ్యాణి సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని తెలియచేశారు. పద్మక్కను కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారంటూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. వాహిని అక్క, నిన్ను కాపాడాలి అని చాలా ప్రయత్నం చేశాను. కొద్దిసేపటి క్రితం తన జన్మస్థలమైన విజయనగరంలో స్వామిని చేరుకుంది. మొన్న చెప్పేశారు ఇక కష్టమని. ఊరికి తీసుకెళ్లిపోయారట. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. సద్గతి, ఓం శాంతి. మేము నిన్ను ఎంతో మిస్ అవుతున్నాం పద్మక్క. కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను అని కరాటే కళ్యాణి తన ఫేస్బుక్లో పోస్టు పెట్టారు. ఇక వాహిని మరణ వార్త తెలియటంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఆమెకు సంతాపం తెలియచేస్తున్నారు.